హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వ్లాగ్ ఏంటంటే మా బాబాయ్ కూతురు పెళ్లిది హల్దీ అండ్ నలుగు వ్లాగ్ పెట్టాను కదా. ఇంకా ఆ రోజు ఈవినింగే పెళ్లి కూతుర్ని తీసుకెళ్తారు అనమాట కళ్యాణ మండపంకి. ఇక్కడ వెళ్లే ముందు పెళ్లి కూతురు వచ్చేసి ప్రధానం పంచుద్ది. అబ్బాయి వాళ్ళు పెళ్లి పట్టు చీర అవన్నీ ప్రధానం తీసుకొని వస్తారు అనమాట. వక్కలు ఆకులు అవన్నీ పెద్దవాళ్ళందరికి ఇచ్చి ఆశీర్వాదం తీసుకొని ఇంకా స్టార్ట్ అవుతారు. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అయిందిలేండి, అదంతా వీడియో తీయలేదు నేను, మిస్ అయిపోయింది. ఇంకా వెళ్ళేటప్పుడైతే ఊర్లో ఉండే టెంపుల్స్ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి వెళ్తారు అనమాట. ఇక్కడ చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర అర్చన చేయించుకునేసి ఇంక మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇక్కడ మా పిల్ల గ్యాంగ్ ఉన్నారు కదా, నేనైతే ఈ కార్లో కూర్చున్నాను. పెళ్లి కూతురుతో పాటు మేము కూడా టెంపుల్లోకి వెళ్ళేసి అర్చన చేయించుకున్నాం అందరం. ఇక్కడ పూజారి అయితే మీరు తొందర పెట్టొద్దమ్మా, నిదానంగా పూజ చేస్తానని చెప్పేసి మా క్లాస్ బీకారు, ముందుగా రావాలి ఇలాంటప్పుడు అని చెప్పేసి. నిజమే కదా, పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలని. సో ఇంకా మేమైతే అర్చన చేయించుకునేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. పెళ్లి వచ్చేసి గూడూరులో అనమాట. ఇంకా మేము ఇప్పుడు అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పెళ్లి వచ్చేసి రేపు ఉదయం 10:30కి ముహూర్తము. మేమైతే అమ్మాయిని తీసుకుని ముందు రోజే వెళ్తున్నాం అనమాట. మేము స్టార్ట్ అయ్యేసరికి 8 అయిపోయిందిలేండి నైట్. అండ్ గూడూరు డైరెక్ట్ కళ్యాణ మండపంకి వెళ్ళాము. కానీ అక్కడి నుంచి మళ్ళీ అబ్బాయి వాళ్ళ ఊరు పక్కనే అక్కడికి వెళ్ళాము మేము అందరం. కానీ పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళలేదు, పెళ్లికి ముందే తీసుకెళ్ళారు. పెళ్లి కూతుర్ని కళ్యాణ మండపంలో ఉండే రూమ్ లో వదిలేసి ఇద్దరిని అక్కడ తన దగ్గర ఉంచాము. మేము అందరం అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి భోజనాలు చేసి రిటర్న్ వచ్చాం అనమాట. గూడూరులో మాకు రూమ్స్ తీశారు, అక్కడ స్టే చేసాము. మా సైడ్ అయితే ప్రధానం ఖచ్చితంగా ఉంటది నెల్లూరు సైడ్. ఎందుకంటే అమ్మాయికి పెళ్లి పట్టు చీర అవన్నీ ప్రధానంతో అబ్బాయి వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు అనమాట. దాంట్లో గోల్డ్ వేస్తారు అండ్ ఆకులు వక్కలు అవన్నీ తీస్తారు. అమ్మాయి అవి ఆ వక్కల్ని ఆకుల్ని ఇట్లాగా జమురుకుంటారు అనమాట. అండ్ అవి పంచుతారు కూడా పెద్దవాళ్ళందరికీ ఆకు వక్క ఇచ్చి కాళ్ళకు దండం పెట్టుకుంటారు. అప్పుడు చాలా ఎమోషనల్ కూడా అవుతారు. ఈసారి పెళ్ళిళ్ళు ఎలా చేస్తారో నాకు ఒక కమెంట్ చేయండి. మీకు ప్రధానం ప్రాసెస్ ఉందో లేదో కూడా నాకు కమెంట్ పెట్టండి. ఇది వచ్చేసి ఇంకా మేము అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చేసామని చెప్పాను కదా. ఇక్కడ చూసారు వాళ్ళు welcome ముగ్గు అండ్ అంతా చాలా బాగుంది. ఈ పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంది అనమాట. పల్లెటూరులో చాలా బాగా కట్టినారు. నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళ ఇంట్లో మొక్కలు ఇంకా చాలా నచ్చాయి నాకు. అండ్ మేమైతే ఇక్కడ భోజనం చేసేసి ఇంకా రిటర్న్ అయిపోయాం అనమాట రూమ్ కి. మా వాడు ఈ లోపు చాలా విసిగిపోయాడు అనమాట, అటు ఇటు తిరుగుతున్నాం. ఇది పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో మార్నింగ్ నలుగు జరిగినట్టుంది. ఆ చైర్స్ అవంతా అలానే ఉన్నాయి. సో నేనైతే కొన్ని ప్లాంట్స్ అవి చూస్తా ఉన్నాను. ఇంటి ముందు గార్డెన్ లాగా చాలా బాగుంది. నైట్ అయితే రూమ్స్ లో పడుకునేసి మార్నింగ్ లేచి అందరం రెడీ అయిపోయాం. 7:30 8 కంతా. మళ్ళీ రిటర్న్ బయలుదేరడానికి మండపంకి అయితే అందరు రెడీ అయ్యాం. కానీ మా ఆయన వచ్చేసరికి లేట్ అయింది. నేను మా అత్త అక్కడే ఉండిపోయాము. మిగతా వాళ్ళందరూ ముందు కార్లో వెళ్ళిపోయారు అనమాట. చూడండి, మేము రెడీ అయ్యేసి ఇంకా వచ్చి టిఫిన్ తింటున్నాము. మా వాడు అస్సలు సపోర్ట్ చేయలేదన్నమాట. చాలా అనీజీగా ఉన్నాడు. ఆ ఎండ వల్ల చెమట పడుతుంది కానీ చాలా చిరాకు అయిపోయాడు. నిద్ర కూడా సరిగ్గా లేదు కదా, ఎర్లీ మార్నింగ్ లేచేసాడు. ఇంకా మా ఆయన వచ్చి రెడీ అయ్యి వచ్చేసరికి టైం 9:30 అయిపోయిందిలేండి. మా వాడిని మా ఆయన హ్యాండిల్ చేశాడు. నేను పెళ్లి కూడా చూడలేకపోయాను సరిగ్గా. కొన్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, మాంగళ్య ధారణ చేసేది అవంతా. ఇంకా మా చుట్టాలు చాలా మంది వచ్చారు. అందరూ ఉదయం లేచి మార్నింగ్ బస్సెస్ లో వచ్చారనమాట. మేమైతే ముందు రోజు కార్లో ఒక 3 కార్స్ లో వచ్చాము. ఫైనల్ గా అయితే పెళ్లి అయిపోయింది. Happy married life to Madhuri and Vamsi. పెళ్లి అయ్యాకైతే నేను అక్షింతలు వేద్దాం అనుకున్నాను, కానీ రష్ గా ఉండేసరికి మళ్ళీ వద్దాం అనుకున్నా. ఈ లోపు ఒకసారి మా వాడిని వెళ్ళి చూసి వచ్చాను. మా ఆయన అయితే మండపంలోనే లేరు. మా వాడిని తీసుకుని ఊరంతా తిప్పుతా ఉన్నారు. అండ్ బయట పార్కింగ్ దగ్గర అక్కడ ఇక్కడ బస్సులు అవి చూపిస్తా వాడిని కొంచెం డైవర్ట్ చేశారు అనమాట. నేను ఇక్కడ లోపలికి వచ్చి మా చుట్టాలందరితో మాట్లాడాలని ఉంది. ఓ పక్క వాడు ఏడుస్తున్నాడు, ఎంజాయ్ చేయలేకపోయాను. కొంచెం సేపు అయితే చాలా మూడ్ ఆఫ్ అయిపోయా. తర్వాత ఇంకా నాకు నేను సమాధానం చెప్పుకొని మా చెల్లి వాళ్ళకి పిక్స్ తీయమంటే అప్పుడు వచ్చి కొంచెం అందరికి పిక్స్ తీస్తా కొంచెం స్టిల్స్ చెప్తూ సరదాగా నవ్వుకున్నాం అనమాట. నా మూడ్ కొంచెం మారింది. ఇక్కడైతే మా వదిన వాళ్ళకి పిక్స్ తీస్తున్నాను. సునీత అక్క, మా కళావతి వదిన, అనురాధ వదిన, శ్రీలత అక్క వీళ్ళు అండ్ మా అక్క వాళ్ళందరూ ఇక్కడ పిక్స్ తీసుకుంటున్నారు. కొన్ని స్టిల్స్ అయితే చెప్పాను అనమాట. ఇంకా అప్పుడే ఆ పిక్స్ తీసేటప్పుడే అందరిని పలకరించుకుంటా వాళ్ళకి పిక్స్ తీస్తా ఉన్నాను.
ఇక్కడ వచ్చేసి మా సుజాత పిన్ని పెళ్ళికొడుకు వాళ్ళ అక్కకి మా చుట్టాలందరినీ పరిచయం చేస్తుంది. మా అమ్మని, మా అత్తని, మా అక్క వాళ్ళని, వదిన వాళ్ళని అందరినీ. ఈవిడే రూపా వదిన, పెళ్ళికొడుకు వాళ్ళ అక్క. ఇద్దరు నేను, మా మామ, ఇక మా అమ్మ, మా అత్త వాళ్ళందరూ ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్నారు. పెళ్ళిళ్ళలోనే కదా అందరు బాగా కలుస్తారు.
మా అత్తని నిన్నంతా తీశాను. మా అత్త, మా అత్త కోడలు, మా అత్త కూతురు, వాళ్ళ ఆడపడుచు, మా బాబాయ్, గీతా ఆంటీ. ఆహా,
మా షోని తీసావా లేదా?
సోహిని చాలాసార్లు తీశాను. ఇంకో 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 కొడుకు అక్కడ. ఇప్పుడు జేజికి ఏమవుతుంది?
జేజికి ఆ తమ్ముడు కూతుర్ని, వాళ్ళ కూతురు కూతుర్ని జేజికి మనవరాలు.
తమ్ముడు కూతురు. వీళ్ళంతా మా వాళ్ళే. అవునా? హాయ్ చెప్పండి అందరైతే. చెప్పిల్లా? శ్రీలత అక్క, మల్లేశ్వర అక్క, అనురాధ వదిన పెడతాను నేను,
మీ అందరిని యూట్యూబ్ లో పెట్టు, సరేనా?
పెడతాను.
ఈ అమ్మాయి వచ్చేసి నా ఫ్రెండ్ శారద. చిన్నప్పుడు ఎన్ని పనులు చేసాము, బాగా ఆడుకునే వాళ్ళం. డేస్ చాలా బాగుండేవి. ఇంకా మా వాళ్ళందరూ ఫొటోస్ దిగడంలో బిజీగా ఉన్నారు. మా బాబాయ్ ఇంకా అందరూ తెగ ముచ్చట్లు పెట్టారు. సో నేను అన్ని కొన్ని క్లిప్స్ తీశాను. ఈ మూమెంట్స్ మళ్ళీ రావు కదా. సో బాబాయ్ పిన్ అయితే పెళ్లి చాలా బాగా చేశారు. బాబాయ్ అందరినీ పిలిచారు. మా ఊరు నుంచి చాలా బస్సెస్ వచ్చాయి, కార్లు వచ్చాయి. అండ్ పెళ్లి కొడుకు వాళ్ళు మండపం అయితే నిండిపోయింది లేండి. ఇక్కడ అందరూ పెళ్లి అయిపోయేసరికి ఆల్మోస్ట్ 11 అలా అయిపోయింది. కరెక్ట్ ముహూర్తానికి అయితే తాళి కట్టించేశారు. తర్వాత అందరు అక్షింతలు వేసిన తర్వాత తలంబ్రాలు అవన్నీ పోసుకున్నారు. మేమైతే పెళ్ళంతా కంప్లీట్ అయ్యే వరకు ఉండలేదన్నమాట. తలంబ్రాలు చూడకుండానే ఇంకా మా వాడు ఏడుస్తున్నాడని బయలుదేరిపోయాం రిటర్న్. పెళ్లి అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఆఫ్టర్నూన్ భోజనాలు కూడా పెట్టారు పెళ్లి కొడుకు వాళ్ళు అక్కడే. ఇంకా నేను మా బాబుని తీసుకొని బయలుదేరిపోయాము. వీడు వచ్చేసి మా అల్లుడు హర్దీప్, మా వదిన వాళ్ళ అబ్బాయి. మా మామయ్య వాళ్ళు కూడా వేరే పెళ్లికి వెళ్ళేసి నాయుడుపేట వచ్చారు. అక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఊరు అయితే వెళ్ళాము. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye.